ఫ్రెండ్స్, నా చేత మా ఫ్రెండ్ ఏమో పబ్జి పిసి ఇన్స్టాల్ చేయించేసాడు. కానీ నాకు ఈ గ్రాఫిక్స్ అంతా చూసి పబ్జి గేమ్ ఆడాలనిపిస్తా ఉంది. మా ఫ్రెండ్ గేమ్ లోకి రాకపోయినా సరే ఇంకా నేనే గేమ్ ఆడుతా ఉన్నాను. మామూలుగా గన్ తీసుకొని కాలుస్తుంటే అసలు రీకాలే కావట్లేదు. అందుకని చెప్పేసి ఇప్పుడు వెహికల్ ని ఉపయోగిస్తున్నా నేను. ఇదిగోండి, వీడు నన్ను ఫైర్ చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఈ వెహికల్ తీసుకొని గుద్దేస్తున్నా. ఒరే ఏంద్రా ఈడా ఎంతలా ఎగిరాడా? మామూలుగా వెహికల్ తో గుద్దితే అక్కడికక్కడే పెట్టుబడి పద్ది బీజిఎంఐలో అయితే. వీడు చూసి ఎంతలా ఎగిరాడు. ఒరేరే వీడెవడో వీడి పక్కన ఇంకో ఎనిమిది గాడు ఉన్నాడే, వీడి గాడు గుద్దిచ్చేద్దాం. ఒరే ఇదేంద్రా సామె, మామూలుగా బీజిఎంఐ అయితే వీడి పక్క నుంచి పోతేనే అవతల పడిపోతాడు, ఇక్కడేమో అసలు పడలేదు. వీడికి రివర్స్ గేర్ వేసి మరీ గుద్దేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. సో అందుకని చెప్పేసి యూఎంపీ తీసుకొని లేపేశాను. అమ్మో వీడెవడో కానీ వీడి దగ్గర కార్ 98K ఉందా నాయన, ఒకటే దెబ్బ పడిపోతా నేను. మన దగ్గర M416 4X ఉంది. ఇంకా నైస్గా పీక్ ఇచ్చి నిదానంగా కొట్టేశాను వండి కాడ. వీడి కానీ కార్ 98Kతో నన్ను ఒక దెబ్బ కానీ కొట్టుంటే పడిపోయేవాడు నేను. ఫ్రెండ్స్, మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతానికి మనం పబ్జి పీసీలో బాటు, ఇంకా త్వరలోనే ప్రో ప్లేయర్ అయిపోదాం.